Morning morning good morning అండి. నా పేరు హనీ.
నా పేరు కరీమా.
ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే తాళ్ళరేవులో ఉన్నాం. తాళ్ళరేవులో ఏం చేస్తున్నామంటే ఎదర ఒక తాతయ్య గారు కనిపించారు. ఆ తాతయ్య గారు చిన్న బోట్లోని చెరువులో ఉన్నారు. పదండి అక్కడికి వెళ్ళి చూద్దాం. అసలు వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అడ్వెంచర్ రూట్ మనది స్టార్ట్ అవుతుంది. Let's go. Nice అండి, భలే ఉంది. తాతయ్య గారు మీ పడవ భలే ఉంది. ఎలా ఉన్నారండి? జస్ట్ అలా తిరుగుతున్నాం అనమాట. తిరుగుతుంటే మీరు ఎంతగా కనిపించారు పడవలోని. ఏం చేస్తున్నారు మీరు? ఓకే, సో ఈ పడవ ఇంకా మొత్తం అలా తిరిగేస్తారు మీరు. ఓ మీకేంటండి ఇదేంటి పడవ? ఇదేంటిది? తెప్పలో చేపలు రొయ్యలు ఉంటాయా? మీదేనా చెరువు? నైస్, బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. తాతయ్య గారిని అడిగాను అసలు తాతయ్య గారు ఏం చేస్తున్నారని. తౌడు కట్టారంట. పొద్దున మాటలు కడతారు, సాయంత్రం మాటలు తీసేస్తారు. సో దానికి కారణం ఏంటంటే కట్టేసి ఉంచితే మరి రొయ్యలు ఎక్కువ తినేసి మళ్ళీ పొట్ట పెరిగిపోద్ది కదా అనుకుంటా. నైస్ అండి, ఎంత పీస్ఫుల్గా ఉందో. ఓకే అండి, పదండి మన అడ్వెంచర్ని కంటిన్యూ చేద్దాము. చాలా జాగ్రత్తగా నడాలి, ఎందుకంటే జారిపోతుంది.
Oh my God. Scared.
మా ఆవిడకి భయం వేస్తుంది.
We don't move, please, please.
It will not move.
No, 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 no.
No, it's cement.
Okay, okay, please.
భయపడుతుంది మా ఆవిడ. దారిలో ఇంకొక అద్భుతమైన వ్యూ కనిపించింది. ఆ వ్యూ అంటే మన గేదె గారు.
Oh yeah. Hello. Let's go.
అమ్మా, తాతయ్య గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అమ్మమ్మ గారా? అమ్మమ్మ గారు ఎలా ఉన్నారండి? అమ్మమ్మ గారు ఏం కూర వండారు?
కూర బెండకాయ.
బెండకాయ. బెండకాయ పచ్చడిలో ఉత్తి బెండకాయ? ఓకే ఓకే, ఓన్లీ బెండకాయ అనమాట. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం అయితే. బాయ్ అండి. చాలా పీస్ఫుల్గా, ఎస్పెషల్లీ వర్షంలో, రెయిన్ టైంలో అందరూ చూడండి అలాగే జాలీ జాలీగా హాయిగా మొబైల్ వాడుకుంటున్నారు. మొబైల్ వాడుకోవడం మానేసి బయటకు వచ్చి ఇలాగా మాలాగా ఎక్స్ప్లోర్ చేయండి. ఎలా ఉన్నారండి పిల్లలు? చూడండి ఏం చేస్తున్నారు మరి పిల్లలు? ఏం చేస్తున్నావు?
Fishing?
చేపలు పట్టుకుంటున్నావా? తాటికాయలా? ఇక్కడ పిల్లలు ఏదో అడ్వెంచర్ చేస్తున్నారు. అసలు ఏం అడ్వెంచర్ చేస్తున్నారో చూద్దాం. పిల్లలు అందరూ ఒకసారి హాయ్ చెప్పండి అందరికి. ఓకే, ఎక్కడ ఏం పట్టుకుంటున్నారు? చేపలా?
కాదు.
తాటికాయలా? ఓ పడిపోయిన ఇదేంటి కొబ్బరి చట్నీ నుంచి తాటికాయలా?
మా తాటికాయలు ఎక్కడివి?
అక్కడి
ఓలు అక్కడివి అనమాట. ఓలు అక్కడి నుంచి తెచ్చినవి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడి నుంచి నువ్వు తీసుకుంటున్నావు అనమాట. నీ పేరేంటి?
విక్కీ విక్కీ
విక్కీ. ఓ నైస్. తడిచిపోయారు కదా మరి, జ్వరాలు వచ్చేతే ఇంటికి వెళ్ళిపోయిన తొందరగా. నీళ్ళు వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయా? చల్లగానే, కోల్డ్. నీళ్ళు చల్ల చల్లగా ఉన్నాయి. Nice nice. చేపలేం లేవు కదా? లేవా? చల్లడుతుంది నీకు? ఓ ఓకే బాయ్, ఎంజాయ్ చేయండి. అలాగా మొబైల్ ఎక్కువ వాడకండి, ఎలాగా ఆడుకోండి బయట. సాయంత్రం చీకటి ముందు ఇంటికి వెళ్ళిపోండి, బాబు ఉవ్వతేనే పడుకోండి. బాయ్. ఈ మధ్య పిల్లలు మొబైల్కి జిడ్డులా అంటుకుపోతున్నారు. సో వాళ్ళకి బయటికి వెళ్ళి ఆడుకునివ్వండి. నా చిన్నప్పుడు నేను ఎప్పుడు మట్టిలో దొరులుతూ దొరులుతూ ఆడుకునేవాడిని అనమాట. తమ్ముడు ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను తెలుసా నీకు? తెలుసా? అందరూ మన సబ్స్క్రైబర్లు అనమాట. ఈ ఊరి పేరు శ్రీలంక, శ్రీలంక, శ్రీలంక కాదు. నేను ఇంకా శ్రీలంక శ్రీలంక అంటున్నాను ఇందాక నుంచి. నైస్ మీటింగ్ you, సరేనా? బాయ్ తమ్ముడు. ఇలా వెళ్తే ఏమొస్తుంది? కాజులు ఊరు. ఓ ఫోటో తీసేసుకుందాం పదండి. ఓకే తమ్ముడు, ఓకే.
వీడియో అప్లై చేసినప్పుడు చూద్దాం.
Bye.
అదండి, పిల్లలకి బయట ఎంజాయ్ చేయనివ్వండి, ఆడుకునివ్వండి. వర్షాలు ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఆడుకునివ్వండి. Let's go, bye అండి.
Bye bye తాత గారు.
కిసిలు కిసులు. ఈ మధ్యకాలంలో పిల్లలకి, అంటే పేరెంట్స్ అనమాట, పిల్లలు కాదు, పేరెంట్స్ పిల్లల్ని అసలు బయటికి వెళ్ళనివ్వట్లేదు. అంటే వాళ్ళు భయం అనమాట, గబుక్కని సేఫా కాదా అనేది. కానీ ఇలాంటి విలేజెస్లో అట్లీస్ట్ వాళ్ళని బయటికి వెళ్ళి ఆడుకునివ్వండి. ఎందుకంటే ఇలా ఫిజికల్గా ఆడుకుంటేనే కదా ఆ అడ్వెంచరు అవన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి, చెప్పడం చాలా కష్టం. సో అంతే, లైఫ్ని ఎంజాయ్ చేయనివ్వండి వాళ్ళకి. చిన్నప్పుడు ఒక్కసారి మన టైం పాస్ అయిపోయింది అనుకో, ఈ టైం మళ్ళీ తిరిగి రాదు. సో తర్వాత మళ్ళీ మనం బాధపడతాం అనమాట. ఇప్పుడు మనందరం పెద్దోళ్ళు అయిపోయాం. పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత చిన్నప్పుడు కాలం ఆ టైంలు గుర్తు చేసుకుంటూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. సో అలా బాధపడకుండా ప్రతి సమయం ప్రతిదీ మనం లైఫ్ని ఫుల్గా ఎంజాయ్ చేయాలి. ఆ తర్వాత మనం బాధపడాల్సిన అవసరం ఉండదు. సో పదండి ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం. అక్కడ చూసినట్లయితే కొంతమంది పిల్లలు చేతులు కడుక్కోవడానికి వెళ్ళారు. అసలు ఎందుకు కడుక్కోవడానికి వెళ్ళారు అనేది చెప్తాను నేను. పాప ఎలా ఉన్నావు? ఏంటి నీ చేతిలో ఏంటి?
నువ్వు కూడా చెయ్యి.
ఓకే, అందరు చేతులు కడిగేసుకున్నారా? ఓకే అండి, అందరూ ఇప్పుడు మంచిగా శుభ్రంగా చేతులు కడిగేసుకున్నారు. సో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే సీరల లంకలో ఉన్నాము. ఈ సీరల లంకలో సీరలు ఉండవంట కదా. సో మాకు మీ ఊరు చూపించాలి, మరి చూపిస్తారా? నడుచుకుంటే అలా వెళ్దాం సరదాగానే, పదండి. సో పిల్లలు మా గైడ్ అనమాట ఈరోజు. ఓకే పదండి. పిల్లల కోసం గట్టిగా ఒక లైక్ కొట్టండి, అందరూ ఒకసారి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
సర్ప్రైజ్ చేయండి.
సర్ప్రైజ్ చేయండి. పదండి, స్కూటీ అక్కడ పెట్టేస్తాను, ఆ తర్వాత మనం నడుచుకుంటే వెళ్దాం. అటా ఇటా
ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా వెళ్ది, అలా.
మరి ఎటు వెళ్తే బాగుంటుంది? ఓకే, ఇలా వెళ్ళి అలా వెళ్దాం. So we will walk from there and will come back. Okay పదండి. మా బుల్లి బుల్లి ట్రావెల్ గైడ్స్ అనమాట. సో ఈ విలేజ్లో మాకు ఈ ట్రావెల్ గైడ్స్ దారి చూపిస్తారు. పదండి ఎక్స్ప్లోర్ చేద్దాం. షర్ట్ వేసుకుని వచ్చాయి, వెళ్ళు, షర్ట్ వేసుకుని వచ్చాయి. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? ఎలా ఉన్నారండి? నమస్తే అండి.
ఏం పేరు తమ్ముడు, నీ పేరేంటి? పవనా? పవన్ కళ్యాణ్ కాదు కదా? కాదు. నీ పేరేంటి?
నవీన్.
నవీన్. నవీన్, నీ స్మైల్ చంపావు నువ్వు. ఒకసారి గట్టిగా గుద్దే. ఏ నవీన్ గారు, ఇక్కడ టోటల్గా ఎన్ని ఇల్లులు ఉంటాయి ఈ ఊర్లో?
350.
350 అంటే ఎగ్జాక్ట్ నెంబర్ కూడా తెలుసు మన పిల్లలకి, చాలా స్మార్ట్ అండి.
ఈ అంబేద్కర్ బొమ్మ నుంచి అలాగా.
ఓ, ఈ అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి అలా వెళ్ళాలంట. సో పదండి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. మనోడు సైకిల్ కూడా తెచ్చాడు, అంటే ఒకవేళ మేము అలసిపోయినట్లయితే ఆ సైకిల్ తొక్కుంటే మేము వెళ్ళిపోతాం, అంతేనా?
అంతే.
అంతే. కోడి పిల్లలు ఎవరి తెలీదా? పట్టుకెళ్ళిపోచ్చా? సాయంత్రం చికెన్ వండేసుకుందాం. సో ఇదండి. అయ్యో పాపం, మిస్కిన్ షీస్ కమింగ్ బిహైండ్. పాపం వెనకాల వస్తుందంట. నువ్వు లీడర్ అంట, మా అందరికీ లీడర్ నువ్వే, నీ వెనకాలే మేము ఫాలో చేస్తున్నాం అనమాట. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇదిగో పిల్లలు మీ ఊరు చూపిస్తున్నారు అనమాట. రేపు పొద్దున్న దెబ్బకి యూట్యూబ్లో వచ్చేది, మీ ఊరు వైరల్ అయిపోద్ది దెబ్బకి. సో మాకు లీడర్ ఇదిగో ఈ అబ్బాయి గారు. పదండి. షర్ట్ వేసుకోలేదు నువ్వు ఇంకానే.
Auto.
Auto, oh this is auto అంటండి, దీన్ని ఆటో అంట. ఆ స్కూలా? స్కూల్ పిల్లలు. కేరళ, కేరళ ఏంటి?
కేరళ స్కూల్.
కేరళ స్కూలా? మన ఆంధ్రాలో కేరళ స్కూల్ కూడా ఉన్నాయా? ఓ, నీదే స్కూలు?
నాది బోర్డు స్కూల్.
బోర్డర్ స్కూలా? నైస్. ఏంటి స్కూల్ పిల్లలా లేరే? ఊరి స్కూల్ పిల్లలా లేరేటి, అంత పెద్దగా ఉన్నారు?
వేరే ఆటో, వేరే
వేరే ఆటో అంట. అప్పుడప్పుడు మా గైడ్ ఇలాగే రాంగ్ ఇన్ఫర్మేషన్లు ఇస్తూ ఉంటాడు, సారీ అండి, అంతేనా?
We discover now one by one home.
ఏంటి ఏం భాష ఇది, అర్థం కాలేదు. Which language?
Which language? You don't understand?
Shock, big shock.
You don't understand at all? Nothing?
Language పేరు అకునా మటాటా అనమాట. అకునా మటాటా లాంగ్వేజ్ పేరేంటి అది.
హకునా మటాటా.
తాతయ్య గారు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఎవరు చుట్టాలండి? చుట్టాలు ఇదిగో వీళ్ళ చుట్టాలే, రిలేటివ్స్ చుట్టాలు.
పెట్టాలి. పెద్దలు.
పెద్ద బిగ్ హౌస్, పెద్ద ఇల్లు అంటండి.
Oh, big house.
ఓ big House, పెద్ద ఇల్లా? ఓకే.
ఆ తమ్ముడు బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు తమ్ముడు, బాయ్ చెప్పు,
Bye.
Bye చెప్పు గట్టిగానే, ఓపాలు చేయి.
బాయ్. బాయ్ అమ్మ.
బాయ్ చెప్పండి అందరూ, అందరు బాయ్లు చెప్పండి, అందరూ హాయిలు. అవునా పిల్లలన్నయ్య జాగ్రత్త.
అయ్యో ఆయమ్మ.
ఎవరు అమ్మా?
పాక.
పాక? ఓ ఆయమ్మ అంట.
Hello.
మీ ఇల్లు ఎక్కడ మరి?
అన్న అన్న అన్నయ్య.
అన్న, అన్నయ్య, అన్నగారు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఏం పర్లేదు, నేను పైనుంచి కలిపేస్తానులే.
ఏంట్రా?
ఎందుకే చేతిలో ఏం చేసావేంటి? ఏంటి నేరేడుగా అయితే ఏం పర్లేదు అయితే.
నేరుగా
సెకండ్ యూట్యూబ్లో
యూట్యూబ్ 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 లో రాదు.
Hello,
మీ ఊరు చూడడానికి వచ్చామండి. ఇదిగో పిల్లలు మా పేరా?
పేరు
ఏం పేరు ఆడితే ఆ పేరే. ఏం పేరు ఆడతావు?
నువ్వు ఇందాక చెప్పావు కదా పేరు.
అకునా మటాటా.
అక్కడ
అకునా మటాటా. ఇలా ఏమంటది?
బడి బడి
బడా స్కూల్ చూద్దాం మరి. స్కూల్ పదండి, let's go. సుద్దిగడ
సూత్రాలు సూత్రాలు.
చూద్దిగానా? ఓకే, సుద్దిగడ అంటే నేను సుద్దిగడ ఏంటా అనుకున్నాను. ఒరే జాగ్రత్త, ఒరే చెప్పులేరా మరి. ఏ ఇంటికాడ మర్చిపోయావా? కాస్త దీన్ని పోస్ట్ ఆఫీస్ అంటారు.
దీన్ని ఎలా అంటారంటే Post office.
Post office రా, పడ చూద్దాం ఎవరన్నా ఉన్నారా లేదా.
ఎవరు?
ఏ
ఇదండి పోస్ట్ ఆఫీస్ అండి. మరి అదిగోండి పోస్ట్ ఆఫీస్.
ఓకే చెప్పు.
మరి ఆఫీస్ ఉన్నారా
పోస్ట్ ఆఫీస్లో ఏం చేస్తారమ్మా? పోస్ట్ ఆఫీస్లో ఏం చేస్తారు?
ఏమో
ఏం చేస్తారా? పిల్లలకి పోస్ట్ ఆఫీస్ ఏంటో అనేది కూడా తెలియదు. సో పిల్లలకి చెప్పాలి మనం ఇటువంటి. సో ఇప్పుడు చెప్దాము. పోస్ట్ ఆఫీస్ అంటే మరి ఇప్పట్లోనే మనం మెసేజ్లు, SMS తెలుసా? మొబైల్ నుంచి మనం మెసేజ్లు ఎట్టుకుంటాం. పూర్వం మెసేజ్లు ఉండేవి కాదు. సో అప్పుడు నీ ఉత్తరాలు రాసుకునేవారు, ఉత్తరాలు లెటర్స్ రాసుకునేవారు అనమాట. వాళ్ళకి లెటర్స్ పంపిస్తే నేను దూరంగా ఉన్నాను అనుకో, ఉత్తరాలు రాసి నేను అడిగేవాడిని అనమాట, ఎలాగున్నావు ఏంటి అంటే. ఇప్పుడు తెలిసిపోయింది కదా మీకు. పోస్ట్ ఆఫీస్లో ఏం చేస్తారు?
ఉత్తరాలు ఉత్తరాలు
ఉత్తరాలు అంటే ఏంటి?
మెసేజ్ లెటర్ రాసి
లెటర్ రాసి అది అది ఓకే తెలిసింది కదా, పదండి. అంతకీ గైడ్ తేనా నేనా?
సచ్చి సచ్చి
చర్చి, చర్చి ఓకే, చర్చ్లో ఏం చేస్తారు?
ఆ చర్చిలు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేస్తారు. ఎంత బాగుందండి, చాలా అందంగా ఉంది.
మా ఊరు పిల్ల పెయింటింగ్ వేయరు. పెయింటింగ్
పెయింటింగ్ వేసారా? ఎక్కడ? పద చూద్దాం.
పెయింటింగ్ అంటే బాడీ పెయింటింగ్, బాడీ బాడీ
ఏ గోడ పెయింటింగా?
Show me, what is it?
ఎక్కడ Cricket.
Oh cricket ground, cricket oh you know to play cricket.
This is the cricket?
Next గ్రౌండా? Oh nice, boundary అనమాట. ఎంత బౌండరీ అనమాట.
Boundary boundary.
మొత్తం సిక్స్లు కొట్టడమే అందరూని. ఎవరు అక్కడ? ఎవరు అడుగుతున్నారు? ఎవరు లేరా? గేదా? Okay okay. ఇదండి వీళ్ళ గోడ పెయింటింగ్. ఏం ఆర్ట్ అండి, ఏం ఆర్ట్. నీ పెయింటింగ్ ఎక్కడా?
నా పెయింటింగ్ లేదు.
నువ్వు ఎప్పుడు చేయలేదు ఇంకా, తర్వాత చేద్దాం. స్కూల్ మీద పెయింటింగ్లు ఏంట్రా?
నా ప్లేస్ ఇదే. ఈ వారం నా ప్లేస్ అది చివర.
నీ ఎక్కడ? ఈ వారంలో కూర్చుంటావా?
అది చెత్త చూడండి, చెత్త డస్ట్బిన్లో చూడాలి, నిండిపోతుంది మొత్తం.
అయ్య ఏ ఎవరు మరి ఎలాగా? ఎవరు తొడరా?
చుట్టారు ఆయన
తొడతా. ఓకే, అయితే ఆయమ్మ మంచిదన్నమాట. ఎక్కడి నుంచి?
నాలుగు బొమ్మలు
ఎక్కడా? 4 బాంబులు వచ్చినాయా? చంపేసి.
అక్కడ ఒకటి, ఇక్కడ మూడు.
అబ్బో బాత్రూమ్సా?
బాత్రూమ్
ఓకే, బాత్రూమ్స్ అన్ని. బాత్రూమ్స్ వెళ్ళడానికి దారి లేదు, ఎలా వెళ్తారా మీరు? షార్ట్ కట్ అనమాట. అంటే ఇలాగ కప్పగొంతులు వేసుకుంటే వెళ్తారనమాట. ఓకే, నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ సిమెంట్ రోడ్లు చేయండి పిల్లల కోసం.
ఇలాంటి స్కూల్ ఎక్కడ ఉండదు.
అది ఇలా.
లా స్కూల్.
ఓ ఇలాంటి స్కూల్ ఎక్కడ ఉండదంటే లావు స్కూల్ అంట.
తీసిలేదు.
అయ్యో మరి ఎలాగా?
Cricket bats, cricket balls.
అబ్బాబాబా వాలీబాల్ సార్, గాలి వచ్చేస్తుందా? ఎవరెట్టారు ఈ కన్నం? మేక. పిల్లలు ఏమంటున్నారంటే ఏమంటది అక్కడ? ఓకే జాగ్రత్తగా రమ్మన్నారు. అక్కడ కన్నం ఉంటుందంట, కన్నంలో నుంచి స్కూల్ చూద్దురు అంటున్నారు. ఎల్ల పొల్లెట్టుకుని తెల్ల చీర కట్టుకుని ఎవరున్నది?
సూపర్ అన్ని బొక్కలు
ఈ బొక్కలను చూడాలంటే మరి చూద్దాం ఏముంటుంది లోపల.
చూద్దాం. బుడుకు మధ్య ఏమొస్తుంది?
బుడుకు మంది ఏమొస్తుందంటే ఏం లేదు, దోమలు ఉన్నాయి తప్పించి ఏం లేవు, దయ్యాలు లేవు, ఏం లేవు. ఇలాగా మీరు మట్టిల్లోకి తిరక్కండి, గబుక్కని పాములు గీములు ఉంటాయి కదా.
భయం లేదు.
మీకు భయం లేదా? భయం లే.
మాకు భయం లేదు.
Photo, oh nice.
Taking us.
Oh view తీయమంటున్నారు పిల్లలు, తీస్తాం. నైస్. ఇంకా షర్ట్ వేసుకోలేదు నువ్వు? మా what's your village?
మీ ఊరు
Tunisia.
ఏంటి తునికా?
తునియా?
తుని కాదు, Tunisia.
Tunisia.
ఎక్కడ ఉంటది?
Where is it?
Far.
దూరం అంట.
మన మీద వెళ్తాం.
You have to go in the plane.
Yes. Yeah, you know.
అక్కడి నుంచి వచ్చావా?
You came from there.
Yes.
అక్కడి నుంచి వచ్చి
Ooh. Two. Mawaru.
ఏమన్నది?
Mawaru.
ఏమన్నది?
Taragu.
మా ఆయన
మా ఆయన, my husband. Shock అవ్వట్రా, సైలెంట్ అయిపోయాడు. మొట్టమొదటిసారి మన గైడ్ గారు సైలెంట్ అయిపోయారు. చర్చ్ అనమాట. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అదే పాస్టర్ గారు అనమాట. పాస్టర్ గారు బాగున్నారంట. నైస్ మీటింగ్ అండి, టేక్ కేర్ అండి. సో మా ఆవిడ ఊరి పేరేటి? మా ఆవిడ ఊరి పేరేటి? తొంగులా sir.
తునిస్.
Tuni, he know I said what's my wife's village name, he remember.
What's my village?
ఊరి పేరేటి?
Urpereti?
తునిస్.
Tunisia.
You? Nepero? Navi. Navi.
అది చెప్పాను.
I told your husband.
మీ దగ్గర YouTube play button
Play button ఇంకా రాలేదు. మీరు అలా వీడియోలు చూస్తూ ఉంటే ప్లే బటన్ వస్తుంది.
బాయ్ అండి,
How are you?
ఈయనెవరు?
Uncle?
Uncle.
Uncle గారా? ఓకే, అంకుల్ గారికి హాయ్ అండి, ఎలా ఉన్నారండి?
How are you? <laughs>
బాగున్నారండి. ఓకే, మీ పిల్లలందరూ మీ ఊరు చూపిస్తున్నారు అనమాట. ఓకే, thanks అండి.
కట్టు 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 కొట్టు కొట్టు.
కార్టూనా? కొట్ట కొట్ట,
ఎక్కడికి తెలియదు కదా, కట్టేస్తున్నాను.
It's a shop. పిల్లలు మన అందరం ఇప్పుడు పప్పలు కొనుక్కుందాం. ఏం పప్పలు కొనుక్కుందాం అందరికీ?
అయ్యా
వద్దా? అందరూ పప్పలు కొనుక్కుందాం. ఏమన్నా అనేది మీ దగ్గర?
కుర్రాళ్ళు కుర్రవాళ్ళు వాయిస్ వస్తున్నారు.
కుర్రోళ్ళు పెద్దోళ్ళు కదా, మంచోళ్ళేనా? అల్లరి చేయరు కదా? ఓకే, చేస్తారా?
కొద్దిగా చేస్తారు.
కొద్దిగా చేస్తారు. అంటే మీరు పెద్దోళ్ళు అయిన తర్వాత మీరు కూడా కొద్దిగా చేస్తారు మరి. అన్నయ్య గారు ఏమున్నాయి పిల్లల కోసం? చిప్స్లు, పాప్కార్న్లు ఏమున్నాయి? లేస్ ప్యాకెట్లు ఉన్నాయా అందరికీ? ఎక్కడ లేస్ కనిపిస్తలేదు. ఓకే, పాప్కార్న్లు తింటారా? ఏం తింటారు?
నాకైతే ఇది రెడీ, ఇది రెడీ.
నీకేం కావాలో తీసుకో, నీకేం కావాలో తీసుకో, తీసుకోండి
అందరికీ
అందరికీ. ఇంకా అక్కడ కూడా ఇద్దరు ఉన్నట్టున్నారు.
సంజు
ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి.
He speak English.
He speak English.
Yes. All.
కొంచెం కొంచెం మాట్లాడుతున్నారు కదా, అది చాలు.
Even him and him.
అలా మాట్లాడుతూ ఉన్నారనుకో మీరు ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఆగు డబ్బులు ఇచ్చేదాన్ని కూడా ఒకటి ఇచ్చేయండి. టోటల్గా ఎన్ని తీసుకున్నాం మనం? 1 2 3 4 5 6
Delicious?
7 8 9
9 9 అని ఎంతైంది? వెళ్ళేటప్పుడు ఇచ్చేద్దాం.
పరిగించినాడు.
థ్యాంక్సా? ఏ మన గైడ్ గారు
Thanks.
thanks. He Singh thank you.
Like a meeting.
నేను కొడుకుని
Yeah
Hello.
అందరితో సబ్స్క్రైబర్లు కొట్టించాయి. ఇంతకీ నాకు ఎట్టలేదు, నువ్వు నాకు ఎట్టలేదు, మర్చి నేనే తీసుకున్నా.
మర్చిపోను.
ఒక ముక్క చూడలే.
పక్కన ఇల్లు
మీ పక్కకి వెళ్ళా మీ మమ్మీకి హాయ్ చెప్పేద్దాం ఒకసారి.
పక్కన ముందు అయితే అదే ఇందాక చూపిస్తా.
చాలా తెలివైనవాడు అండి, చాలా తెలివైనవాడు, మంచోడు మంచోడు. తమ్ముడికి అన్నీ తెలుసు, అందరి ఇల్లు తెలుసు, ఎవరి ఇల్లు ఎక్కడుందో అన్నీ తెలుసు.
ఇలా తాతయ్య గారు
వీళ్ళు తాతయ్య గారు, ఓ తాతయ్య గారు కూడా ఉన్నారా? హాయ్ చెప్పాలా?
చెప్దామా?
It can be say hi. బాగుంది కేక్. నీకు ఓపెన్ చేయనా? నీకు ఓపెన్ చేయనా? తర్వాత తింటుంది అనమాట, తర్వాత తింటుంది అనమాట.
ఎందుకంటే దాచుకుంటది. అలా ఈ పిల్ల తింటది.
ఓ చూసారా ప్రేమ అండి, వాళ్ళ అన్నయ్య తను ఇద్దరు కలిసి తింటారు అనమాట.
ఇలా అన్నయ్య గారు వెళ్ళిపోతున్నారు మరి, బాయ్.
ఓ హనీ గారు వెళ్ళిపోతున్నారు మరి, బాయ్ అంట.
అన్నయ్య అక్క ఫ్లవర్ చెట్టు
అన్నయ్య అక్క. ఇక్కడ చూడండి కొంతమంది పిల్లలు వినాయకుడిని చేస్తున్నారు.
వినాయకుడు చేస్తున్నారు. మరి చూద్దాం
ఓ బొమ్మలు చేస్తున్నారు మట్టితోని, భలే ఉన్నాయి.
వినాయకుడు బాయ్ చెప్పండి.
నైస్. హాయ్ చెప్పండి ఒకసారి.
యూట్యూబ్ చల్ల వస్తారా?
ఈ చల్ ఈ పాప పాప కూడా చేస్తుంది. పాప వినాయకుడు భలే ఉంది, చూపిస్తావు నాకు అది. సో ఎంతకీ వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ?
వినాయకుడు చేస్తున్నారు.
వినాయకుడు చేస్తున్నారా?
ఇలా ఉంటది కదా గణపతి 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 బప్ప మోరి అంటారు కదా అది.
ఎలా ఉంటుంది? ఓకే మేము వస్తాం మళ్ళీ వచ్చి నిన్ను వెతుకుతాం. బాగా చదువుకుంటూ ఉండాలి, బాగా చదువుకోవాలి, బాగా తినాలన్నమాట, బలంగా ఉండాలి.
కదా చదువుకుని ఆర్మీ ఎవరు మీ దగ్గరికి వస్తారు.
ఆర్మీ అవుతావా? చదువుకుని ఆర్మీ ఆఫీసర్ అవుతాడు అంట. నైస్. ఓకే అందరూ ఒకసారి బాయ్ చెప్పండి అందరికీ.
ఒక లైక్ like
ఒక like, subscribe, like and subscribe అంటండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. Okay bye. Yanam అండి మాది. అంతేనండి. అలా మేము ఒక్కొక్క విలేజెస్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటాం, వాళ్ళ లోకల్స్తో కలిసి మేము అక్కడ వాళ్ళ లోకల్ అయిపోతూ ఉంటాం. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్స్ ఎన్నో వస్తాయి. ఓకే, మిమ్మల్ని తీనా. బాగుందండి మీ విలేజ్, చాలా బాగుంది. Thanks అండి. అంతేనండి, సబ్స్క్రైబ్ కొట్టండి, లైకులు కొడతా ఉంటాం. మా ఆవిడ తినడంలో బిజీగా ఉంది. Stop, she want to take a picture.